శ్రీకాళహస్తిలోని ప్రభుత్వ మహిళా ఇంటర్ కళాశాలలో న్యాయ విజ్ఞాన సదస్సును శ్రీకాళహస్తి సీనియర్ సివిల్ జడ్జి బేబీరాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ న్యాయ విజ్ఞాన సదస్సు సమావేశంలో సీనియర్ సివిల్ న్యాయమూర్తి బేబీరాణి విద్యార్థినులకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, బాల్య వివాహాలపై, మహిళల హక్కులపై, చట్టాలపై అవగాహన కల్పించారు. వరకట్న వేధింపులు, ఆస్తి హక్కులు, మానవ అక్రమ రవాణా వంటి వివిధ చట్టపరమైన అంశాలపై వివరణాత్మక సమాచారం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నేటి సమాజంలో విద్యార్థిని ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులపై మరియు బాల్య వివాహాలపై అవగాహన పెంచుకోవాలని తెలిపారు. రాజ్యాంగం ద్వారా ప్రతి పౌరుడికి వివిధ రకాల హక్కులు లభించాయని, ఇదే క్రమంలో మహిళలకు సమాన హక్కులు ఉన్నాయని అన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కుల గురించి మహిళలు అవగాహన పెంచుకొని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. చిన్నారుల నుంచి మొదలుకొని ప్రతి ఒక్కరికి చట్టాలలో ఉన్న హక్కులు, వాటిని సద్వినియోగం చేసుకునే అంశంపై ప్రతి ఒక్కరు తెలుసుకున్నప్పుడే న్యాయాన్ని పొందగలుగుతారని సూచించారు. న్యాయస్థానం అందరికీ అందుబాటులో ఉండి సమాన హక్కులు కల్పిస్తుందని భావించాలని తెలిపారు. మహిళలకు ఎక్కడైనా ఇబ్బందులను ఎదురైనా, ఇతర సమస్యలు ఉన్నా న్యాయస్థానాన్ని ఆశ్రయించి తమను తాము కాపాడుకునే హక్కులు ఉన్నాయని వాటిని వివరించారు. విద్యావంతులుగా సమాజానికి అందుతున్న తరుణంలో ప్రతి విషయంపై అవగాహన పెంపొందించుకుని తమ వంతుగా సహాయాన్ని అందించాలని సూచించారు.
వారు మరి హైకోర్టు వారి ఉత్తర్వుల మేరకు న్యాయ విజ్ఞాన సదస్సు గవర్నమెంట్ బాల బాలికల కళాశాలలో నిర్వహించడం జరిగింది. ఈ న్యాయ విజ్ఞాన సదస్సు సందర్భంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మరియు చైల్డ్ మ్యారేజెస్ యాక్ట్ మీద వాళ్ళకి అవగాహన కల్పించడం జరిగింది. కాకుండా పిల్లలందరూ ఏ విధంగా ఏదైనా నేరం జరిగినప్పుడు ఏ విధంగా ఎవరిని అప్రోచ్ అవ్వాలి, పోలీసులు ఎలా అప్రోచ్ అవ్వాలి, అలాగే మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలి, వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మండల్ లీగల్ సర్వీస్ అథారిటీలో ఒక అప్లికేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళ సమస్యలను సామరస్యంగా పరిష్కరించడం జరుగుతుంది అని కూడా పిల్లలందరికీ అవగాహన కల్పించడం జరిగింది. ఈ అవగాహన సదస్సులో ప్రిన్సిపాల్ గారు మరియు లెక్చరర్స్ అందరూ పాల్గొన్నారు, పిల్లలందరూ కూడా పాల్గొన్నారు. ఈ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సుని వాళ్ళందరూ మనసులో పెట్టుకొని వాళ్ళకి ఏ విధంగా ఈ చట్టాలు ఉపయోగపడుతున్నాయి అని తమ దైనందిన జీవితంలో ఉపయోగించుకోవాలని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది.